Hi friends, welcome to our channel Vineetha Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఆవాలు మెంతులు ఫాస్ట్గానే వేగిపోతాయి. లో ఫ్లేమ్లో ఉంచి అవి వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి వేసి పూర్తిగా చల్లారాక మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి గంటసేపు ఆరబెట్టుకోవాలి. వీటికి తడి ఉంటే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఒకసారి శుభ్రంగా కడగాలి. దీనిపైన ఏమన్నా నలకలు ఉంటే కడిగేస్తే పోతాయి అన్నమాట. ఇలా కడిగిన తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసుకోవాలి. పావు లీటర్ కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి నీళ్ళు. ఇలా నీళ్ళు వేసుకొని మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 200 ml వేరుశనగ నూనె వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉసిరికాయలను వేసి వేయించుకోవాలి. ఉసిరికాయలు లైట్గా గోల్డెన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. 7 to 8 minutes అయితే టైం పడుతుంది ఇవి వేగడానికి. ఇవి వేగాయా లేదా అని తెలుసుకోవడానికి ఉసిరికాయకి నైఫ్ కానీ ఫోర్క్ కానీ గుచ్చి చూస్తే తెలుస్తుంది. మనకి ఇలా గుచ్చినప్పుడు స్మూత్గా దిగాలన్నమాట. అప్పుడు ఉసిరికాయ బాగా వేగినట్టు. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసి మిగతా ఉసిరికాయల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని వేయించి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకొని సేమ్ అదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలి. తాలింపుకి 1 టీ స్పూన్ ఆవాలు, ½ టీ స్పూన్ ఇంగువ, దంచిన 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 5-6 ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జు ఉడికించడానికి స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు నుండి చిక్కటి చింతపండు రసాన్ని తీసి ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ గుజ్జు ఉడికేటప్పుడే ఇందులో కొంచెం పసుపు అయితే వేసాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇందులో కొంచెం ½ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపేసి ఈ చింతపండు గుజ్జు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, మనకి చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది. దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత పచ్చడి కలుపుకోవడానికి ఒక గాజు గిన్నె కానీ ప్లాస్టిక్ గిన్నె కానీ తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇందులో హాఫ్ కప్పు పచ్చడిలో వేసే కారం వేసుకోవాలి. మీ దగ్గర మెజరింగ్ కప్స్ ఉంటే వాటిని తీసుకోండి, లేదంటే వీడియోలో చూపించిన బౌల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్ట్, ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి వేసుకోవాలి. అలానే 20 వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు ఒలిచి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉడికించి వేసుకునే వాళ్ళైతే 100 గ్రాముల చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకొని ఇలా వేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉంది అంటే హాఫ్ కప్పు చింతపండు గుజ్జు వేసుకోండి, అదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా వేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలిపిన తర్వాత తాలింపుని వేసుకోవాలి. ఈ తాలింపు గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తాలింపు వేసిన తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని 3 నుండి 4 రోజులు పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది బాగా ఊరుతుంది. ఇలా చూస్తుంటే మనకి ఆయిల్ సరిపోనట్టుగా అనిపిస్తుంది, కానీ 4 రోజుల తర్వాత చూస్తే మనకి పచ్చడి బాగా ఊరి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్గా 4 డేస్ తర్వాత అయితే చూపిస్తున్నాను నేను. మధ్యలో రెండో రోజు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు కారం కానీ ఉప్పు కానీ తక్కువైనట్టయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. అంతే అండి, టేస్టీగా ఉసిరికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.